అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా ఇప్పటికే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరొకసారి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఋతుపవనాలు ముందే వచ్చాయి కాబట్టి ఇక ఈరోజు రేపు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా ఇప్పటికే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో మనకు తెలంగాణలోని ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఉపరితల ఆవర్తనం కారణంగా ఇవాళ రేపు రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక ఇవాళ ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, వికారాబాదు, మహబూబ్ నగరు, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయింది. ఇక మిగిలిన జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడి గంటకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో కూడా వర్షాలు కురుస్తాయని ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక రెండు రోజుల్లో మనకు ఈరోజు రేపు అయితే మనకు ఋతుపవనాలు కూడా మన తెలంగాణలోకి ఎంటర్ అయితే అవుతున్నాయన్నమాట. దీని కారణంగానే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. ఇక ఏపీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఉపరితల ఆవర్తనం ఋతుపవనాల ప్రభావంతో నాలుగు రోజుల పాటు కూడా వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక ఇవాళ శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.